హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే గడ్డికి వెళ్ళేసి వచ్చాను అన్నమాట. ఇదిగోండి, మా నాన్న పట్టుకొని వస్తున్నారు. కుడితి పెడదామని పేడ తీస్తున్నా. ఏ డానీ, నడు, ఇంటికి నడు. లైగర్, ఇంటికి నడు. అగ్గే వాట. అమ్మ గడ్డికి పోయిత్తల్లే. బెగటద్ది సంజీవన్లో. ఈకే వాసి మత్తే, మరి ఆకు అత్తో దాయిల్లో తెలియలో కానీ ఇగ్గే మత్తే. ఈకే ఆకు దాయిల్లు అనుకుంటా. ఇగ్గ జాడు మత్తగా తింజరే మత్తటి తెగ్గొడితే అది బాగా నాంది తాడు వీళ్ళు విడిసిత్తేగా తొత్తకుంటా. ఇక బురద పొర్లి బాగా నాంతటి మీద తెగ్గత్తే. ఒక తాడు ఆపై సిట్టిండాకు తలిపి ఒక తాడు పేస్తా. అది ఆ తాడు ఇక మన్ను మెత్తగా ఆసింది తెగ్గేదైతే. అవి వాంగితంక. 120 రూపాయ, 100 రూపాయ. అవి వాంగా నాన్న, తెగ్గత్త తాడుకు.